హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని ramu handlooms నుంచి ఉగాది కోసం ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత mangalagiri BosuBomma center, ramu handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కు వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
అందరికీ నమస్తే అండి. ఈ వీడియో మీరు ramu handlooms నుంచి చూస్తున్నారు. మన shop address వచ్చేసి పాత mangalagiri BosuBomma center ఉంటుందండి. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. మన షాప్లో వచ్చేసి అన్ని రకాల చేనేత వస్త్రాలు లభిస్తాయి. కాటన్ శారీస్, పట్టు శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్ని కూడా లభిస్తాయండి. మనది వచ్చేసి హోల్సేల్ షాపు. ఎవరైనా రీసేల్ చేసుకోవాలన్నా, ఇంట్లో సేల్ చేసుకోవాలన్నా, షాప్లో సేల్ చేసుకోవాలన్నా అందరికీ కూడా హోల్సేల్గా ఇస్తామండి. ఏదైనా సరే స్టాక్ అంతా కూడా బల్క్గా ఉంటుంది హోల్సేల్ కాబట్టి. అలాగే సింగిల్ శారీ రిటైల్గా కూడా సేల్ చేస్తాము. ఈ ఈ వీడియోలో వచ్చేసి మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేసినట్టయితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఐటమ్స్ అనేది శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్ని కూడా ప్రతిసారి వీడియోలో వస్తూనే ఉంటాయండి. ఇవాళ వచ్చేసి కొన్ని చూపిస్తున్నాను. ఈ వీడియోలో వచ్చేసి ఇది డిజిటల్ ప్రింట్ శారీ అండి. స్మాల్ బార్డర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది, అందుకనే అన్ని కూడా స్మాల్ బార్డర్ మాత్రమే చూపిస్తున్నాను. బిగ్ బార్డర్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఏవైనా సరే ఫిఫ్టీ ప్లస్ శారీస్ అయితే ఉంటాయండి ఎప్పుడు. నెక్స్ట్ వీడియోలో బిగ్ బార్డర్ అయితే చూపిద్దాము. ఈ వీడియోలో మాత్రం మనం స్మాల్ బార్డర్ చూపిస్తున్నాము. ఇవే అనేది మనకి వైట్ శారీ అనేది మగ్గం మీద నుంచి వస్తుందండి. మన హ్యాండ్లూమ్ శారీ అన్నమాట. వైట్ మీ అందరికీ తెలుసు కదా. ఇదేంటంటే మనం డిజిటల్ ప్రింట్ వేయించాము. చాలా బాగుంటాయండి ప్రింట్స్ అన్ని. మెటీరియల్ వచ్చేసి చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది, ఎందుకంటే ఇందులో స్టార్చ్ అనేది ఉండదండి. స్టార్చ్ అంతా పోయిన తర్వాత డిజిటల్ ప్రింట్ వేస్తారు. ట్రెండింగ్ మోడల్ అన్నమాట. ప్రెసెంట్ ఇప్పుడు అందరూ స్మాల్ బార్డర్ వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. ప్రింట్స్ అన్ని కూడా చాలా డెప్త్ ఉంటాయండి, చాలా బాగా నీట్ గా ఉంటాయి. మనం నీట్ గా ప్రింట్ చేయించే వాళ్ళ దగ్గర చేయిస్తాం అన్నమాట.
ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. బ్లౌజ్ లో చిన్న చిన్న ఫ్లవర్స్, ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలా ఉంటుంది. అన్ని కూడా ఫొటోస్ అయితే తీసి ఉంటాయండి. నేను ప్రతి శారీని ఓపెన్ చేసి అయితే చూపించలేను, కానీ పైన వరకు శారీ అనేది చూపిస్తాను. మీకు ఏ శారీ కలర్ కాంబినేషన్ మీకు నచ్చినా సరే ఒకసారి మనల్ని కాంటాక్ట్ చేయండి. ఓపెన్ చేసిన పిక్స్ అన్ని అన్ని కూడా మీకు సెండ్ చేస్తాము. చక్కగా మీరు ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు అండి. ప్రైస్ వచ్చేసి ఇంతకు ముందు మేము త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దాకా సేల్ చేసామండి. ఇప్పుడు ఉగాది ఆఫర్ కింద త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ఈ శారీ అనేది మీకు అవైలబుల్గా ఉంది. ఇందులో కలర్స్ అయితే చూసేద్దాము. ప్రింట్స్ చూసారు కదా, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అనేవి వేయించామండి. చాలా బాగుంటాయి అన్ని కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్. ఇప్పుడు అంతా కూడా silver border, that small border అండి. చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. న్యూ న్యూ మోడల్స్ అన్ని మేము వేయించి ఉన్నాము. చాలా బాగుంటాయి అన్నమాట. మీరు వేసుకున్నా సరే చాలా. ఇప్పుడు అంతా ఫెస్టివల్, రంజాన్ వస్తుంది, లేదంటే ఈస్టర్, అన్ని కూడా ఫెస్టివల్స్ అండి. మన ఉగాది వస్తుంది. ఇదిగోండి మన ఫెస్టివల్ సందర్భంగా మనం అన్ని కూడా ప్రైసెస్ చాలా రీజనబుల్గా పెట్టాము. చూపిస్తామండి అన్నీ కూడా. బ్లౌజ్ చూసారా ఎంత బాగా వచ్చిందో. శారీస్ అన్నీ తీయనండి, కొన్ని మాత్రమే మేము మీకు చూపిస్తాను. మనకి ఆన్లైన్లో పేమెంట్ చేసిన తర్వాతే శారీ అనేది డిస్పాచ్ అవుతుందండి. సిఓడి ఆప్షన్ మనకి లేదు. BosuBomma center అనేది మీకు పాత మంగళగిరిలో చాలా ఈజీగా అర్థమైపోతుందండి లొకేషన్ అనేది. ఇంకా లొకేషన్ ఎవరికైనా తెలియకపోతే మేము లొకేషన్ కూడా షేర్ చేస్తాము. చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చాయో ప్రింట్స్, లోటస్లు వచ్చాయి, ఇందులో పిచ్ వైస్ అన్నీ ఉన్నాయండి. చూద్దాము. మీ కాంబినేషన్ కనుక నచ్చినట్టయితే ఒకసారి మనకి కాంటాక్ట్ చేయండి. చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో ఈ శారీ. ఇదిగోండి చాలా బాగుంటాయండి శారీస్ అన్ని. New new models, new new prints వేసాము. ఇదిగోండి ఈ శారీ అయితే ఎప్పుడు చాలా ఫాస్ట్ మూవింగ్ శారీ అండి. టూ త్రీ శారీస్ అయితే ఎప్పుడు మేము పెట్టి ఉంచుతాం అనమాట. అంత ఫాస్ట్గా మూవ్ అవుతుంది ఈ శారీ. మీకు శారీ ఇలా చూపించే కంటే కూడా మేము ఓపెన్ చేస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో ప్రింట్స్. అన్నీ ఓపెన్ చేయలేము కాబట్టి ఎవరైనా మనల్ని కాంటాక్ట్ చేసినట్టయితే వాళ్ళకి ఓపెన్ చేసి ఉన్న పిక్స్ అయితే పెడతామండి. బ్లౌజ్, పళ్ళు చక్కగా కనిపించేలాగా. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉంటుందండి. అలాగే షాప్ కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ షాప్ కాబట్టి మీరు పర్చేస్ చేసుకున్నా సరే హండ్రెడ్ పర్సెంట్ ఐటమ్ అయితే మీ ఇంటికి వస్తుంది. మాకు ఒకసారి సింగిల్ పర్చేస్ చేసిన వాళ్ళు కూడా ఎప్పుడు రిపీటెడ్ కస్టమర్స్ ఉంటారు. ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది కాబట్టి వాళ్ళే వేరే వాళ్ళని రిఫర్ చేసి చాలామంది తీసుకుంటూ ఉంటారండి శారీస్. చూడండి ఎంత డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయో.
లైట్ కలర్స్ కావాలి అనుకునే వాళ్ళకి లైట్లో ప్రింట్స్ వేయించాము. అలాగే డార్క్స్ కావాలనుకునే వాళ్ళకి కూడా ప్రింట్స్ అన్నీ డార్క్ షేడ్స్లో కూడా వేసాము. ఇదిగోండి కలంకారీ ప్యాటర్న్లో డిజిటల్ ప్రింట్ కావాలి అని అడుగుతారు, వాళ్ళ కోసం ఇవన్నమాట. మీకు ఓపెన్ చేస్తే చాలా బాగా కనిపిస్తాయండి. ఈ శారీ కూడా one of the most trending sari అన్నమాట. చక్కగా స్వాన్స్, క్రెయిన్స్ అన్నీ వచ్చాయి ఈ శారీకి. చాలా బాగుంటుందండి, కట్టుకుంటే చాలా రిచ్గా ఉంటుందన్నమాట. మంచి మంచి షేడ్స్ ఉన్నాయి, అన్నీ కూడా న్యూ ప్రింట్స్ అండి. ఒకసారి ఒక ప్రింట్ వేస్తే మాకు అర్థమవుతుంది ఆ ప్రింట్ ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందో అని. ఆ ప్రింట్ని మేము రిపీటెడ్గా వేయిస్తూనే ఉంటాము, అందరూ అడుగుతూనే ఉంటారండి. చూడండి ఎంత బాగున్నాయి ఈ ప్రింట్స్. మీకు ఏది నచ్చినా సరే మనకి స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. వాట్సాప్కి మీరు సెండ్ చేశారంటే మీ స్క్రీన్ షాట్ని చక్కగా బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. చూడండి శారీ ఎంత బాగుందో. ఈ శారీ కూడా చాలా మంచి ట్రెండింగ్ శారీ అన్నమాట. చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఫ్లోరల్స్లో అయితే ఇలా వస్తాయి. మీకు సీనరీస్లో కావాలి అనుకున్నప్పుడు చూడండి ఎంత బాగున్నాయో. ఇది చూసారు బటర్ఫ్లైస్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ అండి. శారీ చూసినట్టయితే ఇదిగోండి ప్రింట్ నుంచి వస్తున్నాయి. మేము వీడియోలో చూపించేసరికి అయిపోతున్నాయి అండి. అందుకే మేము అన్ని డబల్స్ ట్రిపుల్స్ పెట్టుకుంటున్నాము స్టాకు. చాలా మంచి ఫాస్ట్ మూవింగ్ శారీస్. ఇదిగోండి నేనైతే ఈ శారీ ప్రింట్ నుంచి వచ్చాక ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాము. ఫొటోస్ కూడా మేము తీసి మీరు వీడియో చూసే టైంకి పెట్టేస్తాము. చూడండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అన్నమాట. చాలా న్యూ కలెక్షన్, అలాగే న్యూ అంతా కూడా ఫ్రెష్ స్టాక్ అండి. ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees పడుతుంది. ఎవరికి శారీ కావాలి అన్నా సరే ఒకసారి మనల్ని స్క్రీన్ షాట్ మీద తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసినట్టయితే శారీ అవైలబిలిటీ చెక్ చేస్తాము. సేమ్ డే డిస్పాచ్ చేయడం అనేది జరుగుతుందండి. రాము హ్యాండ్లూమ్స్లో అంతా కూడా హోల్సేల్ ఉంటుందండి. ఎవరైనా పెళ్లి పెట్టుబడులకి శారీస్ తీసుకోవాలి అనుకుంటున్నా కూడా ఒకసారి రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేసి మీకు నచ్చినవన్నీ క్వాలిటీ చెక్ చేసుకొని మరీ తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి mangalagiri pattu శారీ అండి. ఈ శారీ అంతా వచ్చేసి బాడీలో చెక్స్ ఉంటుంది, కింద పోచంపల్లి బార్డర్ వస్తుంది అనమాట. ఇక్కడ స్మాల్ టెంపుల్స్ ఇచ్చేసారు. ఇక్కడ చూడండి మీకు కడ్డీ బార్డర్ లాగా వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూసారు కదా, ఇది కాంట్రాస్ట్ కలర్ లో ఉంటుంది. ఇదైతే పళ్ళు అండి. లైన్స్ వస్తాయి, మంగళగిరి ఇలా లైన్స్ వస్తాయి అన్నమాట. మంగళగిరి పళ్ళు వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. చాలా బాగుంటాయండి ఈ శారీస్ కూడా, లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట. కలర్స్ అయితే చూద్దాము. పైన వచ్చేసి ఇదిగోండి స్మాల్ బార్డర్ ఇలా ఉంటుంది. యాక్చువల్గా దీని ప్రైస్ అయితే two thousand eight hundred rupees అండి. ఈ రోజు దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాం అనమాట. ఈ ఆఫర్ అయితే మాత్రం కొన్ని డేసే ఉంటుందండి. మీకు కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. స్టాక్ కూడా ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతాయండి, వచ్చేయండి ఫెస్టివల్స్. అలాగే మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి మేము ఫా స్టాక్ అనేది ఫాస్ట్గా మూవ్ అవ్వడం కోసం మేము ఆఫర్స్ కూడా పెడుతున్నాం అనమాట. మీరు షాప్కి వచ్చి తీసుకోవాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చండి. ఆ ఐటమ్ అయితే ఫాస్ట్గా మూవ్ అయిపోతుంది. డబుల్ పీ మల్టిపుల్ పీసెస్ అయితే ఉన్నాయండి శారీస్లో. సేమ్ కలర్ కావాలి అన్నా కూడా చాలామంది మల్టిపుల్స్ కావాలి అని తీసుకుంటూ ఉంటారు. అందరికీ కూడా మేము ఇస్తున్నాము. అలాగే ఎప్పుడు కూడా ఫ్రెష్గా చేస్తూనే ఉంటామండి. ప్రైస్ అయితే two thousand five hundred rupees పడుతుంది. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, ప్రతిరోజు అప్డేట్స్ వస్తాయి. మీరు గ్రూప్లో జాయిన్ అవ్వాలన్నా మాకు ఒక మెసేజ్ చేయండి, మిమ్మల్ని గ్రూప్లో కూడా యాడ్ చేస్తాము. ప్రతిరోజు మీకు అప్డేట్స్ అనేది వస్తాయి వస్తూ ఉంటాయండి. స్టాక్ అయితే మేము ప్రతిరోజు కొత్తవి ఇస్తూనే ఉంటాం అన్నమాట. గ్రూప్లో మంచి మంచి ఆఫర్స్ కూడా పెడుతూ ఉంటామండి. ఒక్కొక్కసారి మీరు గ్రూప్లో యాడ్ అయినట్టయితే వచ్చిన స్టాక్ వచ్చినట్టు మంచి మంచి ఆఫర్స్తో పెడుతూ ఉంటాము. అలాగే వీడియోస్లో కూడా మా స్టాక్ ఎప్పుడు కొత్తగా వస్తూనే ఉంటాయండి. వచ్చిన స్టాక్ వచ్చినట్టు మరి మంచిగా డ్రెస్ మెటీరియల్స్ కానీ అన్నీ కూడా మనం పెడుతూనే ఉన్నాము. అలాగే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ క్వాలిటీ కూడా ఇస్తున్నామండి. చూడండి ఎన్ని ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయో. ఏదైనా సరే స్టాక్ అయితే మన దగ్గర బల్క్గానే ఉంటుంది. మీరు పెళ్ళిళ్ళకి ఎవరికైనా పెట్టుబడులకి కావాలి అన్నా కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తామండి. చూడండి, మీకు శారీ కలర్ అయితే ఈజీగా కనిపిస్తుంది, చాలా క్లియర్గా తెలుస్తుంది అనమాట శారీ కలర్ వచ్చేసి. మీకు ఇంకేదైనా వివరంగా కావాలి అనుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్టయితే చక్కగా మీకు అన్నీ కూడా ఓపెన్ పిక్స్ అనేది పెడతామండి. మీకు కలర్ కాంబినేషన్ కనుక ఓకే అయితే ఒకసారి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. అలాగే ఆర్డర్ కూడా వెంటనే ప్లేస్ చేసేసుకోవచ్చు. mangalagiri pattu శారీ అండి. ఇది వచ్చేసి mangalagiri pattu అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కొంతమందికి జెరీ బార్డర్స్ అనేది ఇష్టం ఉండదండి. వాళ్ళ గురించి ఈ మోడల్ వచ్చేసి ఈ డిజైన్ కంప్లీట్ గా థ్రెడ్ బార్డర్ లో ఉంటుంది అనమాట. చాలా లైట్ వెయిట్ శారీ అండి. పైన కింద ఈక్వల్ గా ఉంటుంది అనమాట బార్డర్ వచ్చేసి. వేసుకున్నా సరే చాలా క్లాసీ లుక్ వస్తుంది అనమాట. చాలా మంది ఈ శారీస్ వేసుకొని మంచి ట్రెండింగ్ లో ఉన్నాయండి ఈ డిజైన్స్ కూడా. ఇన్స్టాలో మంచి మంచి పోస్టులు పెడుతున్నారు. అందరూ అడుగుతున్నారు ఈ టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయా అని. అన్నీ ఉంటాయండి మన దగ్గర. కాకపోతే ప్రతి వీడియోలో అన్ని మోడల్స్ చూపించలేం కాబట్టి వీడియోకి కొన్ని మోడల్స్ అనేవి మేము చూపిస్తూనే ఉంటాము. ఈ శారీ వచ్చేసి మన మగ్గం మీద మనమే నేయించుకున్న శారీస్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ వస్తాయి అన్నమాట. అన్ని కలర్స్ ఉంటాయి, బార్డర్స్ కలర్స్ అన్ని మనకి నచ్చినట్టు ఎప్పటికప్పుడు కొత్తగా వీవ్ చేయించుకుంటూ ఉంటామండి. శారీ బాడీ అయితే ఇలా ప్లెయిన్ గా వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ గా ఇలా ఉంటుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు వస్తాయి. చూపిద్దాము ఇప్పుడు క్లియర్ గా. ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా అనమాట. కాంట్రాస్ట్ ఉంటుంది చూడండి.
మీకు పళ్ళు పాట వచ్చేసి ఇలా ఇలా వస్తుంది అనమాట. వీవింగ్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉంటాయండి, అలాగే క్లీన్గా ఉంటాయి అన్నమాట. ఒక థ్రెడ్ కూడా బయటకు వచ్చి ఉండవు, వీవింగ్స్ అంత బాగుంటాయి. నార్మల్ ప్రైస్ అయితే టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా ఉంటుందండి ఈ శారీ. మేము ఫెస్టివల్ కోసం ఈ శారీ ప్రెసెంట్ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడతాయి. మీకు కావాలి అన్నా కూడా ఇదిగోండి ఇలా మల్టిపుల్ పీసెస్ అనేది ఉంటాయి అన్నమాట ప్రతి కలర్కి. ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చండి. ఇదిగోండి శారీ మీకు ఓపెన్ చేసి అన్ని ఫొటోస్ తీసి ఉంటాయి అన్నమాట క్లియర్గా. చక్కగా మీకు ఏం కావాలన్నా సరే బ్లౌజ్ పళ్ళు ఇలా కనిపిస్తుంది అని మేము చక్కగా క్లియర్ ఫొటోస్ అనేది పెడతాము. చూడండి ఎంత డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయో. మీకు కలర్ కాంబినేషన్ కనుక నచ్చినట్టయితే ఇదైతే శారీ కలర్ వస్తుందండి. మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ ఈ కలర్లో ఉంటాయి అన్నమాట. మీకు క్లియర్గా అర్థమయ్యేలాగే మేము ఫొటోస్ కూడా ఓపెన్ చేసి తీసి ఉంటామండి. చూడండి ఈ ఇవైతే చాలా బాగా లైట్ వెయిట్ ఉంటాయి, కట్టుకున్న మంచి అఫీషియల్ లుక్ వస్తాయి కాబట్టి కట్టుకోవడానికి అన్ని ఏజెస్ వాళ్ళు కట్టుకోవచ్చండి. మనం పేర్ చేసే బ్లౌజ్ని బట్టి లుక్ అనేది మారుతుంది. పెద్దవాళ్ళు కట్టుకున్నా సరే, చిన్నవాళ్ళు కట్టుకున్నా సరే, కాలేజ్ గర్ల్స్ కూడా ఇలాంటి మంగళగిరి శారీస్ ఇప్పుడు కట్టుకోవడానికి చాలా ఇష్టపడుతున్నారు అనమాట. ఎందుకంటే చాలా లైట్ వెయిట్ వస్తాయండి శారీస్. మీరు ఏ శారీ మీకు నచ్చినా, ఏ కాంబినేషన్ మీకు నచ్చినా సరే మనకి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసినట్టయితే చక్కగా మీకు ఓపెన్ పిక్ అనేది పెడతాము. చూడండి శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. శారీ అయితే ఇలా రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ అండ్ పళ్ళు ఈ షేడ్లో వస్తుంది అనమాట. చక్కగా ఓపెన్ చేస్తున్న పిక్స్ మేము చూపించేస్తాము. మీరైతే శారీ బుక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ శారీ ప్రైస్ అయితే టూ థౌజండ్ రూపీస్కి వస్తుందండి. చూడండి అన్నీ చాలా బాగుంటాయి. చాలా మంది ఏంటంటే విడిగా ఈ శారీస్ని ప్రింట్స్ కూడా వేయించుకుంటున్నారు. బాడీ అంతా ప్లెయిన్గా ఉంది కాబట్టి మీరు అలా కూడా ట్రై చేయొచ్చండి. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఇష్టపడుతున్నారు శారీని చేంజ్ చేసుకోవడానికి. అన్నీ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్స్, అన్నీ కూడా మనం స్వయంగా మన మగ్గాల మీద మనం నేయించుకున్న శారీస్ కాబట్టి మీరు హోల్సేల్లో తీసుకోవాలి అనుకున్నా సరే మనం మంచి ప్రైస్కి అయితే ఇస్తామండి మార్కెట్ మీద. సో ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా పట్టు శారీ అండి. బార్డర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుందండి. బాడీ ప్లెయిన్గా ఉంటుంది శారీకి. ఈ వీటి మీద కూడా మనం ప్రింట్స్ వేయించామన్నమాట, అవి కూడా చాలా బాగుంటాయండి. మన దగ్గర ఆ స్టాక్ కూడా ఉంటుంది. మీకు ప్రింటెడ్ శారీస్ కావాలి అన్నా కూడా మన దగ్గర తీసుకోవచ్చు అనమాట. నేను శాంపిల్కి కూడా చూపిస్తాను వీటి మీద ప్రింట్స్ వేసిన శారీస్. ఈ శారీ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది అండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది, పళ్ళు పాట వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. లైన్స్ వస్తాయి, మంగళగిరి బేసిక్ ప్యాటర్న్ అన్నమాట ఇది. బ్లౌజ్ అండ్ పళ్ళు కాంట్రాస్ట్లో ఉంటుందండి. శారీ మొత్తం ఇలాగే బాడీ అంతా ప్లెయిన్గా ఉంటుంది. ఈ శారీ వచ్చేసి చక్కగా బ్లాక్ కలర్లో వచ్చింది చూడండి. సేమ్ శారీ అండి ఇది. సేమ్ బ్లాక్ కలర్ శారీకి మనం ఇది ప్రింట్స్ వేయించామన్నమాట. మీకు ఈ శారీ కావాలంటే two thousand four hundred rupees పడుతుందండి. ఈ శారీస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్కి వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ మనం అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్కి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ ఫెస్టివల్ సీజన్కి మనం ఈ శారీస్ వచ్చేసి అన్నీ కూడా చాలా మార్జిన్ రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నాం అనమాట. మీకు ఈ శారీ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి, చూద్దాము. ఇలా ప్రింట్స్ కావాలి అన్న వాళ్ళు కూడా మనల్ని కాంటాక్ట్ చేయవచ్చు. అన్ని చక్కగా ఫొటోస్ తీసున్నాయి. ఏవైనా శారీ అయితే బార్డర్ని బట్టే ప్రైస్ ఉంటుందండి, అన్నీ ఒక ప్రైస్లో ఉండవు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. మీకు నేను చాలా కలర్స్ అయితే చూపిస్తానండి, దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ దాకా చూపిస్తాను. అన్నీ కూడా మేమైతే ఫొటోస్ తీసుకొని పెట్టుకొని రెడీగా ఉంచుకుంటామండి. మీకు ఏది కావాలన్నా సరే ఒకసారి మనల్ని స్క్రీన్ షాట్ తీసి కాంటాక్ట్ అయినట్టయితే అన్నీ కూడా చెప్తా చూపించడం జరుగుతుంది. మీకు నచ్చిన శారీ అనేది తీసుకోవచ్చండి. అన్ని కాంట్రాస్ట్ అనే కాదు, రన్నింగ్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. చాలా మంది రన్నింగ్ అడుగుతారు, అలాగే కాంట్రాస్ట్ కూడా అడుగుతారు. మీకు చక్కగా పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ అన్నీ కనిపిస్తున్నాయండి విడిగా. ఇదిగోండి ఈ శారీ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చింది. పళ్ళు అన్నీ కూడా మంచి కాంట్రాస్ట్లో ఉంటాయండి. రన్నింగ్ కూడా ఉన్నాయి, మీకు ఏది కావాలన్నా అది తీసుకోవచ్చు. అన్నీ చూపిస్తానండి. ఇదిగోండి దీని ఈ శారీకి వచ్చేసి మీకు ఇలా గ్రీన్ కలర్ ఇచ్చేసారు. మంచి షేడ్ అండి. అసలు ఈ కాంబినేషన్ అనేది చాలా రేర్, అలాగే చాలా డిఫరెంట్ కాంబినేషన్ అన్నమాట. చాలా బాగుంటాయి అండి వేసుకున్నా సరే. మీరు లైట్ కలర్స్ కావాలి అనుకున్నా కూడా ఇలా తీసుకోవచ్చు అనమాట. దీనికి కూడా ఈ బ్లూ అనేది కాంబినేషన్ కాంట్రాస్ట్గా వచ్చింది కలర్స్. ఇదిగోండి ఇది చూడండి, మంచి గ్రీన్ కాంబినేషన్ అలాగే బ్లూ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీకు ఎవరికి ఈ శారీ కావాలన్నా కూడా మన ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఈ కలర్ శారీ చూడండి, కాంట్రాస్ట్ కాంబినేషన్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇది ఒక ఇది ఒక మంచి కలర్, ఇదైతే రన్నింగ్లో వచ్చినట్టుందండి చూడండి. సేమ్ కలర్ కావాలి అనుకునే వాళ్ళ కోసం ఇదన్నమాట. ఇదిగోండి దీని కాంబినేషన్ మీకు చక్కగా వంకాయ రంగులో వచ్చేసింది. ఇది రన్నింగ్ శారీ అండి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. రన్నింగ్ కలర్ అంటే లోపల కూడా సేమ్ కలర్ వస్తుంది, మీకు కాంట్రాస్ట్ అనేది రాదు. శారీ మొత్తం సింగిల్ కలర్లో ఉంటుంది. పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుందండి. శారీ ఓవరాల్గా మొత్తం అదే కలర్లో ఉంటుంది. రన్నింగ్ అంటే ఎవరికి ఏది నచ్చినా సరే మనం ఆన్ ఆన్లైన్లో ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ కావాలి అనుకునే వాళ్ళకి కాంట్రాస్ట్, మీకు డబుల్ కలర్స్ కావాలి అన్నా కూడా ఇదిగోండి సేమ్ కలర్స్ అనేది మన దగ్గర ఎప్పుడూ మల్టిపుల్ పీసెస్ అవైలబుల్గా ఉంటాయండి. స్టాక్ అనేది మనం ఎప్పుడూ కూడా హోల్సేల్లో ఇస్తాం కాబట్టి మంచి బల్క్ స్టాక్ అయితే ఉంటుంది మన దగ్గర.
చక్కగా ఎవరైనా సేల్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటే కనుక ramu handlooms మీరు విజిట్ చేసినట్టయితే మీరు క్వాలిటీ కూడా ఒకసారి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. చాలామంది అవుట్ ఆఫ్ ఏపీ నుంచి కూడా ఫోన్ చేస్తున్నారండి స్టాక్ కోసం, ఎందుకంటే అంత బాగుంటుంది. శాంపిల్గా ఒకటి తీసుకొని వాళ్ళ స్టోర్లో పెట్టుకుంటున్నారండి. చాలా బా బాగా మూవ్ అవుతున్నాయి. మాకైతే మంచి రెస్పాన్స్ వస్తుందండి మాకు ఈ వీడియోస్ నుంచి కూడా. ఎవరైనా అలా తీసుకోవాలి అనుకున్నా సరే మనల్ని ఒకసారి కాంటాక్ట్ చేయొచ్చు. చూడండి ఈ శారీస్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఎక్కడ నలగడం కూడా ఉండదండి. మన దగ్గర స్టాక్ అంత ఫాస్ట్గా మూవ్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటాయి స్టాక్ అయితే, అంత ఫ్రెష్ క్వాలిటీ. చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో. మంచి మంచి కాంబినేషన్స్. ఏ కాంబినేషన్ ఎవరికి నచ్చినా సరే ఒక్కసారి మనల్ని కాంటాక్ట్ అయితే చేయొచ్చు. శారీ అనేది మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. చూడండి ఎంత బ్రైట్ కలర్ వచ్చిందో. ఇది కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎలా ఉంటుంది అంటే ఇదిగోండి దీనికైతే బ్లాక్ కాంబినేషన్ వచ్చింది. ఈ శారీ తీసుకోవాలా ఆ శారీ తీసుకోవాలా అని కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో ఉంటారనమాట. అన్ని కలెక్షన్ ఉంటుంది. మీరు చూడండి, నేను ఈ వీటిల్లోనే ఒక థర్టీ కలర్స్ దాకా వేసామన్నమాట. అలాగే ఏ శారీలోనైనా సరే కలెక్షన్ అలాగే ఉంటుంది మన దగ్గర. మీరు షాప్ని విజిట్ చేసినట్టయితే మీకు కలెక్షన్ అంతా చూసి మీరు తీసుకోవచ్చు. అలాగే ఆన్లైన్లో కూడా మేము చూపిస్తూనే ఉంటామండి కలెక్షన్. మీకు ఏది నచ్చినా సరే మేము క్లియర్గా అనేది చూపిస్తామన్నమాట. ఫోటో మీకు నచ్చినవి పర్చేస్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇది ఒక కలర్ కాంబినేషన్ చాలా వేసామండి ఇక్కడ. ఇందులో మాత్రం మేము ఇలాగే ఇంకా స్టాక్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. అయిపోయినా సరే మొత్తం కొత్త స్టాక్ అనేది ఎప్పుడు మనకు వస్తూనే ఉంటుందండి. మీకు కనుక శారీ ఏది కావాలి అనుకున్నా సరే ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని కాంటాక్ట్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి మేము డిస్పాచ్ చేయడం అనేది జరుగుతుంది. సిఓడి ఆప్షన్ లేదండి, only online payment. Next item వచ్చేసి కాటన్ శారీస్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఇదిగోండి చాలా ప్యూర్ కాటన్ అనేది వస్తుందండి. దీంట్లో శారీ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. మీకు బార్డర్ మొత్తం ఇలా ఇక్కత్ వీవింగ్ లాగా వస్తుంది, పోచంపల్లి టైప్లో. ఆ శారీ బాడీ మొత్తం ప్లెయిన్ ఉంటుంది. ఇందులో బ్లౌజ్ రాదండి శారీకి. మీకు పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. శారీస్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి. పెద్దవాళ్ళకి ఎవరైనా పెట్టుకోవాలి అనుకున్నా, పెట్టుబడులకి పెట్టుకోవాలనుకున్నా ఇలాంటి చీరలు అయితే మన దగ్గర వచ్చేసి ఒక ఎప్పుడు కూడా ఒక సెవెంటీ ఫిఫ్టీ శారీస్ పైనే ఉంటాయండి. ఇవి మంచి పెట్టుబడులకి పెళ్ళిళ్ళ టైంలో అందరు పెద్దవాళ్ళకి పెట్టుకోవాలన్నా తీసుకెళ్తూ ఉంటారనమాట. ఈ శారీస్లో ఇలా ప్రింటెడ్ శారీస్, సేమ్ శారీకి మనం ఇలా ప్రింట్స్ అనేది వేయించాము. బాడీ మొత్తం ప్లెయిన్గా లేకుండా ఇలా ప్రింట్ ఉంటుంది. ఈ శారీకి ఈ శారీకి ఒక హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి. మనం చిన్న చిన్న ఇలా ప్రింట్స్ వేయించేసామన్నమాట. శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అలా పడుతుంది. కలర్స్ అయితే చూద్దామండి.
ఇదిగోండి plain sari, first plain saris చూపించేస్తాను. మీకు ఏ శారీ అయినా నచ్చితే బుక్ చేసుకోవచ్చు, లేదంటే మీరు షాప్కి విజిట్ చేసినప్పుడు మీకు ఏదైనా కావాలి అనుకుంటే కనుక తీసుకోవచ్చండి. లేదన్నా ఆన్లైన్లో కూడా ఒకటైనా సరే మేము కొరియర్ అయితే చేస్తాము. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇదిగోండి ఫస్ట్ అయితే నేను ఈ ఇదే బార్డర్లో ప్లెయిన్ శారీస్ అయితే చూపిస్తున్నానండి. వేసుకున్న చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. పెద్దవాళ్ళు వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారండి. వేసుకున్న రెగ్యులర్ వేర్గా కాటన్ శారీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయి. మీరు విజిట్ చేసినట్టయితే మేము ఖచ్చితంగా ఒక ఫిఫ్టీ శారీస్ దాకా చూపించగలము మీకు ఆన్లైన్లో. ఎందుకంటే కలర్ చార్ట్ అయితే ఉన్నది మొత్తం ఇందులో వేస్తామండి. మీరు షాప్కి విజిట్ చేసినట్టయితే మల్టిపుల్స్ ట్రిపుల్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి. చార్ట్ అయితే ఒక ట్వంటీ ఫిఫ్టీన్ ప్లస్ కలర్సే ఉంటాయి అన్నమాట. కలర్స్ వచ్చేసి చూడండి ఎంత బాగున్నాయో, ఇవన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. కలర్స్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తామన్నమాట. అన్ని కాటన్ శారీస్ అండి. మంచి సమ్మర్ సీజను, పెద్దవాళ్ళు కట్టుకోవాలనుకున్నా కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ. ఎవరికైనా నచ్చినట్టయితే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇవనేది ప్లెయిన్ శారీస్. నేను చూ చెప్పాను కదా ప్రింట్స్ వేయించామని, వీటి మీద ప్రింట్స్ అండి, ప్లెయిన్గా లేకుండా ప్రింట్స్ ఉంటాయి అన్నమాట. ఈ ప్రింట్ అనేది పోదండి, అసలు మీరు ఉతికినా సరే పోదు, అంత మంచి ప్రింట్స్ వేయిస్తామన్నమాట. జస్ట్ హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ అండి ఆ శారీకి ఈ శారీకి. మేము జస్ట్ ప్రింట్ కాస్ట్ మాత్రమే తీసుకుంటున్నాము, ఎందుకంటే ప్రతి మోడల్ కస్టమర్కి అవైలబుల్గా ఉండాలి అనే ఉద్దేశంతో మేము లో మార్జిన్తో ప్రింట్ కాస్ట్ మాత్రమే తీసుకొని శారీ అనేది మనం సేల్ చేస్తున్నాం. పైగా అంతా కూడా ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనం అన్నీ చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నామండి. మీరు షాప్కి విజిట్ చేసినట్టయితే చాలా మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా రీజనబుల్గా ఉంటాయి. మనది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉంటాయండి మన షాప్లో. మనకి సొంత మగ్గాలు ఉంటాయి, మన మన షెడ్స్లో మన వర్కర్స్తో మనమే వీవ్ చేయించుకుంటాం అన్నమాట. ఇవన్నీ ఇప్పుడు స్టార్ట్ అయిన బిజినెస్ అయితే కాదండి, చాలా ఇయర్స్ నుంచి గత నాలుగు తరాలుగా చేస్తున్నాం కాబట్టి ప్రతిదీ ఏ శారీలో ఏ టైప్ ఆఫ్ థ్రెడ్ యూజ్ చేస్తారు, లేదంటే థ్రెడ్ కౌంట్ ఎంత అనేది కూడా మాకు చూడంగానే అర్థమైపోతుంది. శారీస్ అంత ఎక్స్పీరియన్స్ అయితే ఉన్నాయండి ఈ శారీస్ ఈ శారీస్ గురించి. మీరు వచ్చినట్టయితే మీకు అన్నీ కూడా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతి శారీ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు చెప్పి వివరంగా మేము అనేది సేల్ చేస్తాము. క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ షాప్ అండి ramu handlooms. మీరు ఒకసారి విజిట్ చేసినట్టయితే మీకు కూడా అర్థమవుతుంది. మేమంతా కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటామండి, మా స్టాఫ్ అంతా కూడా మీకు ప్రతి శారీ ఎక్స్ప్లెయిన్ చేసి మీకు సేల్ చేయడం అనేది జరుగుతుంది. ramu handlooms విజిట్ చేయాలనుకుంటే ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు, ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. Thank you.